హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే ఏం చేస్తున్నారు? మేమైతే ఈరోజు కూర వండుతుందన్నమాట అక్క. ఏం కూర అక్క
రోజు వండుతలేనా?
అంటే ఈరోజు స్పెషల్గా అక్క, ఎప్పుడు ఎప్పుడైనా వండుకుంటాం మనం ఎక్కువ శాతం
రోజు వండుకోవా కూరలు?
ఈ కూర.
ఈ కూర ఎప్పుడో ఒకసారి.
ఇది ఏంటంటే వట్టి చేపల చారు అనమాట. వట్టి చేపల కూర అయినా వండుకుంటాం కానీ పులుసు చారు కాదా,
పులుసు. పులుసురా. ఉమ్, చారు కాదు. పులుసు అంటే మనం ఇప్పుడు కోడిగుడ్ల అంటు పులుసు అని దగ్గరకు పెట్టుకుంటాం కదా, అట్లనే అనమాట.
వట్టి చేపల పులుసు.
సేమ్ దగ్గరకు అవుతుంది అంటు పులుసు లెక్క ఒట్టి చేపల పులుసు పెడుతున్నా నేను ఇప్పుడు.
ఇదేంటి అక్క కోడి చూడు ఎట్లా చేసుకుంటుందో గుడ్లని.
కోడి పొది కోడి పొదిగింది.
ఇది మాత్రం మా పెద్ద కోడి అనమాట. ఇది ఒక్కటే పెద్ద ఉంటది మాకైతే. కనీసం అది గుడ్లకు వచ్చినప్పుడు త్రీ కేజీస్ ఉంటుంది అనమాట.
పెద్ద కోడి కదా.
పెద్ద కోడి. మొన్న అయితే పాదొక్క మూడు ఉంది. గుడ్లు నెట్ట కలుపుకుంటుంది చూడండి.